ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ కాణిపాకం దేవాలయం. ఈ దేవాలయం చాలా విశాలంగా, చాలా నీట్గా ఉంది. టెంపుల్ చుట్టుపక్కల కూడా చాలా బాగుందన్నమాట. సో ఇక్కడికి వెళ్ళేవారు చాలా థ్రిల్గా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకనంటే టెంపుల్ వాతావరణం కానీ, ధర్మగుండం కానీ చాలా నీట్గా ఉన్నాయి. అక్కడ వాటర్ కానీ చాలా నీట్గా ఉన్నాయి. చుట్టుపక్కల ప్లేసెస్ కానీ సో చాలా పీస్ఫుల్గా, వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది. మేము అందరం కలిసి వెళ్ళాము, 9 మెంబర్స్ వెళ్ళాము. ఇక్కడ దర్శించుకున్న తర్వాత చాలా బాగా అనిపించింది. సో అక్కడ క్యూలో నిలబడి దర్శించుకోవడం కానీ, ప్లస్ అక్కడ వాతావరణం చుట్టుపక్కల తిరగడం కానీ, సో అక్కడ విగ్రహాలు ఉన్నాయి, వినాయకుని విగ్రహాలు, శివుని విగ్రహం అవన్నీ ఉన్నాయి. అవన్నీ తిరిగామన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న ఫోటో గేట్, ఎంట్రన్స్ గేట్ ముందల దిగిన, అంటే అదే దర్వాజా ముందల దిగిన ఫోటో అనమాట. నెక్స్ట్ లోపలికి వెళ్తే మనకి ఇలా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. నెక్స్ట్ క్యూ లైన్స్ ఉంటాయి. సో దర్శనానికి ఫ్రీ దర్శనం ఉంటుంది, చార్జబుల్ దర్శనం ఉంటుంది. మేము చార్జబుల్ దర్శనానికి వెళ్ళాము, కొంచెం తొందరగా అయిపోయింది. ఫ్రీ దర్శనం కొంచెం లేట్గా అవుతుంది అనమాట. సో మేము హాలిడేస్లో వెళ్ళాం కాబట్టి కొంచెం పబ్లిక్ ఎక్కువ ఉన్నారు. సో టెంపుల్ వాతావరణం మాత్రం చాలా నీట్గా ఉంది. ఇక్కడ కాణిపాకం వినాయకునికి ఒక చరిత్ర ఉంది. అదేంటంటే ఇక్కడ పురాతన కాలంలో ముగ్గురు అన్నదమ్ములు కలిసి వ్యవసాయం చేసేవాళ్ళంట. వాళ్ళకి చెవుడు, మూగ ప్లస్ గుడ్డి అనేది అవిటితనం ఉండేది. సో అక్కడ వ్యవసాయం చేసుకునేటప్పుడు వర్షాలు పడకపోవడంతో సో ఒక బావిలో నీళ్లు తోడి వ్యవసాయం చేసుకునే వాళ్ళు అనమాట. అప్పుడు వర్షాలు పడకపోవడంతో ఆ బావిలో లోతుకు తోడాల్సి వచ్చేసింది. వాళ్ళు లోతుకు తోడేటప్పుడు, గడ్డపారతో తోడేటప్పుడు ఒక రాయికి తగిలింది గడ్డపార. రాయికి తగలడం వల్ల అక్కడ ఏమైంది, అక్కడ రక్తం గారిందంట. ఆ రక్తం గారడం చూసి వాళ్ళ ఆశ్చర్యంకి లోనయ్యి అది ఆ రక్తం చూసేసరికి ఆ రక్తం మహిమతోటి వీళ్ళకు చెవుడు, మూగ, గుడ్డి అనేది పోయి సో వీళ్ళు మంచి వాళ్ళుగా మారిపోయారనమాట. మారిపోవడం చూసి అక్కడ గ్రామస్తులు సో ఇది ఒక మహిమలాగా చూసి వీళ్ళందరూ ఆశ్చర్యానికి లోనయ్యి ఆ బావిని ఇంకా తోడడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసడం వల్ల ఏమైంది అక్కడ, సో వినాయకుని విగ్రహం అనేది అంటే న్యాచురల్గా వినాయకుని విగ్రహము దాని నుంచి బయటకు వచ్చింది. బయటికి రావడం వల్ల వాళ్ళు వినాయకుని విగ్రహాన్ని తీసి ఒక దగ్గర పెట్టేసి దానికి పూజలు చేయడము, ఆ కొబ్బరికాయలు కొట్టడము స్టార్ట్ చేశారు. ఆ కొబ్బరికాయలు కొట్టిన వాటరు ఒక 1.5 ఎకరు మనం అక్కడ వరి పారిందంట. సో ఆ మహిమతోటి కాణిపాకం అని చెప్పేసి దానికి పేరు పెట్టి అప్పటి నుంచి పూజ చేస్తున్నారనమాట. ఇది స్పెషాలిటీ దీనికి. ఎందుకు వీడియో తీయద్దా?